కూడా ఇక్కడికి వచ్చింది. అరవింద్ గారు చెప్పండి, ఎలా చూస్తున్నారు ఇక్కడ పొజిషన్ ని? మీ కళ్ళ ముందరనే వెహికల్స్ అన్నవి భక్తుల పైన ఎవరైతే ఇక్కడ మాట్లాడడానికి వస్తున్నారో వాళ్ళపై నుంచి ర్యాష్ గా తీసుకెళ్లడం జరిగింది. అండ్ అసలు ఇక్కడ మొత్తం చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
అంటే ఇక్కడికి వచ్చిన హిందువుల పాలనకి ఎలాంటి వాల్యూ లేదండి. ఇక్కడ వీళ్ళు బొట్లు పెట్టుకొని తాళ్ళు కట్టుకొని వచ్చారు కాబట్టి అలా మీరికి ర్యాష్గా పోలీసు వాళ్ళు దురుసుగా పోతున్నారు. మీరు చూస్తూనే ఉండండి, ఇద్దరు ముగ్గురు కార్యకర్తల కాళ్ళ మీదకి పోతుండే. మీరు వచ్చి ఆపే వరకు మీరు మీడియా ఉంది కాబట్టి ఆ మాత్రమన్నా మమ్మల్ని ఇట్లా లైట్గా కొట్టుకుంటూ పోయారు, లేకపోతే మా మీరు ఎక్కించుకుంటూ పోతుండే. ఎందుకంటే మేము తుర్కోలం కాదు కదా, మేము టోపీలు పెట్టుకోలేదు కదా, మేము బొట్లు పెట్టుకున్నాం, మేము హిందూ దేవుళ్ళని పూజ చేసేటోళ్ళం, పెద్దమ్మ తల్లి భక్తులం కాబట్టి మా పైన ఇలా దురుసు ప్రవర్తన చేసారు. అదే తుర్కోళ్ళు అయితే, అదే క్రిస్టియన్స్ వాళ్ళు అయితే మాత్రం అలాగనే బాయ్ దొర బాజుకు ఆటోనా అన్న కొంచెం పక్కకు జరగారా అని చెప్పి ఏదో ఇట్లా ఇంట్లో ఊటినట్టే చేస్తుండే ఈ సోయలేని ప్రభుత్వం. అట్లా నడుస్తుంది ఇక్కడ. మీరు చూస్తుండ్రి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 42% బీసీలకు రిజర్వేషన్లు ప్రకటిస్తా అని చెప్పి నానా హంగామా చేస్తుంది. మళ్ళీ అదే బహుజనులు ఎక్కువ శాతం పూజించే పెద్దమ్మ తల్లి గుడిని కూల్చి వాళ్ళ హక్కులను కలరాస్తుంది ఈ ప్రభుత్వం. ఒక పక్క ఏమో మీకు రిజర్వేషన్లు కల్పిస్తా అని చెప్పి బటబాజ్ మాటలు చెప్పి వాళ్ళని మాయ చేస్తుంది. ఇంకొక పక్క వాళ్ళ బేసిక్ నీడ్ అమ్మ మన బహుజనుల ఇంట్లో తిండికి తిండి లేకుండా అమ్మవారిని మొక్కుది, అమ్మవారికి పూజించ చేయండి ఏ బహుజన బిడ్డ కూడా బయటికి వెళ్ళాడు. అలాంటి బహుజనుల ఆత్మగౌరవం, అలాంటి బహుజనుల ఆత్మవిశ్వాసమైన అమ్మవారి గుడిని ధ్వంసం చేసి మా యొక్క విశ్వాసాలను కాలరాస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సోయలేని ప్రభుత్వానికి ఇంకెప్పుడు కళ్ళు తెరుచుకుంటారో నాకు అర్థమైతలేదు. స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు ఇంతవరకు రాలేదు. నిన్న వచ్చి ఏదో లాంకే వాస్తే హంగామా చేసుకొని వెళ్ళిపోయిండు. మేయర్ గారు వీళ్ళిద్దరు ఏమంటారు అంటే మాకు నోటీసులో లేదంటారు. మీ నోటీసులో లేనిది ఈ కాన్స్టిట్యున్సీలో ఏమవుతుందో తెలియకపోతే మీరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే కదా. మీరు బోనాల పండుగకు వచ్చి నానా హంగామా చేస్తారు, మేమే పెద్ద భక్తులం అని చెప్పి మా పొన్నమ్మన్న పెద్ద పోతరాజులేగా తిరిగిండు మొత్తం. పొన్నం పల్వా అని పోతరాజులేగా తిరిగిండు మొత్తం తెలంగాణలో అన్ని గుళ్ళు. మళ్ళీ ఈడికి ఎందుకు రాలేడు? ఇప్పుడు ఎండోమెంట్ శాఖ మంత్రి ఉంది అక్క, ఆమె ఒక ఆడపడుచు కదా. గతంలో ముత్యాలమ్మ గుడిపైన దాడి చేస్తే అక్క రాలేదు, వేరే గుళ్ళపై దాడి చేస్తే అక్క రాలేదు, ఈడికి రాలేదు అక్క. మళ్ళా మాత్రం అక్కడ ఇక్కడ హిందువులందరూ వచ్చి నానా హంగామా చేస్తే ఈ ప్రభుత్వం డిఫెన్స్లో పడితే అప్పుడు అక్క వస్తుంది. పొన్నమ్మన్న పోతరాజు లేక ఊక్కుంటూ వస్తాడు. కాక పైల్వాన్ పోతరాజు లేక ఉన్నాడు పైల్వాన్ లేక వచ్చి ఊగుతాడు. కానీ ఇప్పుడు మాత్రం ఊగడు. ఎందుకంటే ఆ భూమి కొన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించిన భూమి. దాన్ని నమ్మి తుర్కోలకి రంజాన్ పండుగలు, మళ్ళా వాళ్ళు హజ్ యాత్రలకి హజ్ యాత్రలకు ఓనికి ఆ పైసలు ఉపయోగపడతాయని చెప్పి మా దేవుడు మా పెద్దమ్మ తల్లి గుడి ధ్వంసం చేసి తుర్కోలకి పెట్టడానికి చేస్తున్న కుట్ర ఈ పెద్దమ్మ తల్లి గుడి ధ్వంసం.
పిల్లగాడి కాళ్ళ మీదకి ఎక్కించిండ్రు ఇందాక.
తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఆడపడుచు కానీ, ప్రతి ఇంట్లో కానీ ఒక హిందూ పుట్టుక పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన తినే ప్రతి ముద్ద మీద అమ్మని తలుచుకొని తింటాడు. ఎందుకంటే రజాకార్ల ఉద్యమం సమయంలో రజాకార్లు తుర్క కొడుకులు ఎంతో హింసించి మీరు మతం మారుతారా లేకపోతే మిమ్మల్ని చంపుతారా అంటే మేము చచ్చేదాకా ఇదే మతంలో ఉంటాం, మా పెద్దమ్మ భక్తులం, అమ్మవారికి బోనం సమర్పించుకుంటాం, అమ్మవారి గుళ్ళ దగ్గర మేము బతుకమ్మ ఆడుకొని మా హిందుత్వాన్ని కాపాడుకుంటామని చెప్పి అప్పుడు మా తాతలు ముత్తాతల నుంచి తెలంగాణ రాష్ట్రంలో హిందుత్వాన్ని కాపాడుకుంటూ వస్తూ మాకు సంపదగా ఇచ్చారు.
పవన్ ఎట్టున్నాడు? పవన్ మంచిగా ఉన్నాడా?
అలాంటి మా సంపద గల అమ్మ పెద్దమ్మ తల్లి మమ్మల్ని చల్లగా చూస్తారు. ఈ రాష్ట్రాన్ని కాపాడుతున్న పెద్దమ్మ తల్లిని ఒక ఆడపడుచు ఎంఆర్ఓ ఆడపడుచు ఆషాఢ మాసంలో ఆడబిడ్డలు మా ఇంటి ఆడబిడ్డలను ఎంత పవిత్రంగా ఎంత పూజిస్తామో అమ్మవారిని కూడా ఆడబిడ్డగా భావించి ఆమెకు బోనాన్ని సమర్పించి ఎంతో పవిత్రంగా పూజ చేస్తాం. అలాంటి అమ్మవారిని కరెక్ట్ ఆషాఢ మాసం సోమవారం అమాస రోజున ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ తురుకోలను జోక్కుంటా తిరిగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మా అమ్మవారి గుడి కూల్చి ఆ విగ్రహాన్ని ఇక్కడికని తీసేసారు. వీళ్ళు అనుకుంటారు ఇక్కడ ఉన్న భక్తులు కానీ ఇక్కడ హిందువులు కానీ కేవలం ఒక నెల కొట్లాడతారొచ్చో సంవత్సరం కొట్లాడతారొచ్చో. బిడ్డ గుర్తుపెట్టుకోర్రే, మీరు పోయిర్రు అమ్మవారి గుడి దగ్గరికి, పెద్దమ్మ తల్లి గుడి దగ్గరికి, ఒక్కొక్కడు నాశనం అయిపోతారు. ఎందుకంటే మేము ప్రతి విధంగా అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తాం. మాకు తెలుసు మా అమ్మవారు ఎంత పవిత్రంగా ఉంటారో. మీరు పవిత్రంగా పూజ చేస్తే కర్ణిస్తారు. అదే మీరు గడ్డపార పెడతారు, నీ ఇంటిలో పాది నీ ఖాందానికి గడ్డపార పెడతారు మా పెద్దమ్మ తల్లి. మాకు తెలుసు మా పెద్దమ్మ తల్లి పవర్ ఏందో శక్తి ఏందో. మీకు తుర్కోల మస్జిద్ పొంటి పోయి గడ్డపార పెట్టడానికి చేతగారు. ఇక్కడ ఏసీబీ ఆఫీస్ ఉంది, ఆడ గవర్నమెంట్ ఆఫీసే కొంచెం లోపల ఉంది, కానీ ఆ క్రిస్టియన్స్ వాళ్ళ చర్చ్ మాత్రం 2 అడుగులు బయటకు వచ్చి కట్టిర్రు. మళ్ళీ ఇదే ఎంఆర్ఓకి ఇదే మున్సిపల్ వాళ్ళకి దాన్ని గులగొట్టే ధైర్యం లేదా? అంటే క్రిస్టియన్స్ అనుకోక న్యాయం, తుర్కోనుకోక న్యాయం, హిందూ అనుకోక న్యాయం. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు అంటారు మా నోటీసులో లేనిది. ఒక స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వం నుండి అయినా నోటీసులో లేకుండా ఇది గులగొడతారా? మేయర్ గారు అంటుర్రు నాకు బీదల, మళ్ళీ మీరు పండుకుంటుర్రా, సోయి లేకుండా ఉంటుర్రా? మిమ్మల్ని ఓట్లేసి గెలిపించారు ఎందుకు? ఇక్కడ ఉన్న సమస్యలు ఏమేమవుతున్నాయో తెలుసుకోవాలి కదా. అవన్నీ ఏం చేతగారు ఇప్పుడు గులగొట్టుర్రు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ ముందుకొచ్చి కొట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళ ముంగట యాక్టింగ్ చేయడానికి ఈ సోయలేని ప్రభుత్వం, ఈ రెండా ప్రభుత్వం వచ్చి ఇప్పుడు దొంగ ఏడుపులు ఏడుస్తుర్రు. వీళ్ళకి ఎంతసేపు తుర్కోల ఓటు బ్యాంక్ గెలవాలా, తుర్కోలను జోకుండా జరగాల. ఇప్పుడు రానున్న జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఖైరతాబాద్ అనుకొని జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఉన్నాయి నియోజకవర్గంలో. ఆడ తుర్కోలకి ఏం చూపిస్తుర్రు వీళ్ళు? చూడురా బాయ్, మేము ఆడ ఖైరతాబాద్ లా మా ఎమ్మెల్యే ఉన్నా ఏ విధంగా హిందువులు గుడి గుడి కడుతున్నాం, మీరు మాకు అధికారం ఇస్తే జూబ్లీహిల్స్ లో కూడా మీకు ఫుల్ అధికారం ఇస్తాం, మీ ఇష్టం ఉన్నట్టు రాజ్యాధికారం చేసుకోవచ్చు అని చెప్పి తురుకోలని కృషి చేయడానికి ఈ అమ్మవారి గుడిని కూల్చిరి దొంగ కొడుకులు.
ఎందుకు మిగిలిన పార్టీ వాళ్ళు ఎందుకు రావట్లేదు?
వాళ్ళు రారన్నా, వాళ్ళు ఎంతసేపు తుర్కోల ఓటు బ్యాంక్ జోకాలా? ఇప్పుడు కేసీఆర్ గారు గతంలో అన్నట్టుగా బొందుగాలు ఇందుగాలని సెక్యులర్ పార్టీ వాళ్ళందరూ బొందుగాలు తయారైపోయారు. వాళ్ళు అమ్మవారి గుళ్ళు అంటే ఎలక్షన్ టైంలో వచ్చి వాళ్ళు గెలవనికి పూజలు చేసుకోవాలా, మళ్ళీ జాతరలు వస్తే మొక్కాలా చేయాలా, అంతే తప్ప అదే గుడికి ఏమైనా దాడి జరిగితే మాత్రం నిలబడరు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఒకటి, మొన్న పవన్ కళ్యాణ్ గారిది ఒక సినిమా వచ్చింది వీరమల్లు అన్న, ఒక చిన్న పిల్ల చాలా మంచిగా చెప్పింది, ధర్మం అంటే పోయి భజన చేసుడు ఆర్తిచ్చుడు కాదు రబే, ఆ ధర్మానికి ఆపద వస్తే ఆ ధర్మానికి నిలబడాలా, ఆ ధర్మం కోసం పోరాడాలా, అదే హిందుత్వం అని. కానీ ఇక్కడ ఉన్న మన తెలంగాణ రాష్ట్రంలో ఈ సోయలేని సెక్యులర్ గాళ్ళు, ఈ రండాగాళ్ళు దాన్ని వచ్చేసి మొత్తం ఖరాబ్ చేసేసి హిందువులు అంటే కేవలం గుళ్ళ పోయి భజన చేయాలా, ఆరతి చేయాలా, కానీ అదే దేవుళ్ళ దగ్గరికి వస్తే మాత్రం మేము రాము చేయమన్నట్టు. అరే దేవుడు మానవ అవతారం ఎందుకు ఇచ్చిర్రా నాయనా? ధర్మం ఏందో అధర్మం ఏందో చూసి కొట్లాడాలా, మీకు ఒక ధమాక్ ఇచ్చినాం, మీకు ఒక మనసు ఇచ్చినాం అని చెప్పి దేవుడు మానవ రూపాన్ని ఇస్తే మనం జంతువులాగానే బిహేవ్ చేస్తున్నాం. ఏ జంతువులకి మనకి ఏం తేడా? ఇప్పుడు నీ ఎదురుగానే అధర్మం జరుగుతున్నప్పుడు నువ్వు పోయి అక్కడ నిలబడనప్పుడు నువ్వు పొద్దున పోయి జై శ్రీరామ్ అంటే ఏంది, జై పెద్దమ్మ తల్లి అంటే ఏంది, జై మాంకాలమ్మ అంటే ఏంది? నువ్వు ఆ దేవుళ్ళకి ఆపద వస్తే కాపాడలేని వ్యక్తివి, నువ్వేమి హిందువురా నాయనా? నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఉన్న ప్రజలకి, ప్రతి ఒక్క హిందూ సోదరుడికి, మాయేమో సచ్చే లోపల అమ్మవారి గుడిని నిర్మించుకుంటాం, దానికోసం మా రక్తాలు చిందని ఏం ఫరక్ పడదు. ముత్యాలమ్మ గుడి విషయంలో మీరు చూసిర్రు, పోలీసు వాళ్ళు లాఠీ చార్జ్ చేసి మా రక్తం కళ్ళ చూసిర్రు, అయినా మేము ఇంకా కడుగు వేయలేదు. ఇక్కడ కూడా పెద్దమ్మ తల్లి ఆలయం నిర్మించేదాకా మా అవసరమైతే మా రక్తాన్ని అభిషేకంగా ఇస్తాం అమ్మవారికి.
హిందూ సంఘాల వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు? అంటే ఏదైతే అనుకున్నారో బోనం పెట్టడం ఇవన్నీ జరిగిపోయినాయి.
ముందుగా ఇక్కడ ఉన్న ఆడపడుచులకి పాదాభివందనాలు చేయాలి. ఎందుకంటే పోలీస్ రాక ఎంత ఒత్తిడి చేసినా, ఎంత కట్టదిడ్డమైన భద్రత ఏర్పాటు చేసినా కూడా వాళ్ళు అన్ని నూకుడు దొబ్బులు కాళ్ళను దొక్కినా కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించుకోరు. తెలంగాణ రాష్ట్రం అంటే బోనాల పండుగ, మన తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి పండుగ. అలాంటి బోనాలను అమ్మవారికి సమర్పించుకోవడానికి కూడా ఇక్కడ స్వేచ్ఛ లేకుండా చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అమ్మవారికి ఆడపడుచులకి, మన తెలంగాణ ఇంటి ఆడపడుచులు బోనాలు ఇవ్వకుండా చేస్తున్నారు.
అరే బయటకు పోయినాక బయటకు పోయినాక
మేము దర్శనం చేసుకుంటా అంటే మా పోలీస్ అన్నలు మమ్మల్ని నూకి పడేస్తారు. ఇదే రాజ్యం, రజాకర్ రాజ్యం. అదే మస్జిద్లో పోయి వీళ్ళు చాదరలు ఎక్కిస్తే వీళ్ళు దగ్గరుండి గ్రీన్ కార్పెట్ వేస్తారు. చర్చిలలో పోయి మోంబత్తీలు మొలిగిస్తే దగ్గరుండి గ్రీన్ కార్పెట్లు వేస్తారు. కానీ అమ్మవారి గుడికి మన తెలంగాణ ఇంటి ఆడబిడ్డలు బోనాలు సమర్పించుకోవాలంటే నానా అడ్డంకులు సృష్టిస్తారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. చూడు మా పోలీస్ అన్నలు ఎట్లా నూకుతురు మమ్మల్ని. అమ్మవారిని మంగళవారం పూట దర్శనం చేసుకోవాలంటే మమ్మల్ని ఆపుతురు, నూకుతురు.
ఆడబిడ్డలకి ఆషాఢ మాసం, శ్రావణ మాసం చాలా పవిత్రమైన మాసం. ఈ రెండు మాసాలలో మన అమ్మవార్లను చాలా పవిత్రంగా పూజ చేసుకుంటాం.